నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు అది మనందరికీ తెలుసు అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై రోజుల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శని గ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం ఎవరి జన్మజాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది పూర్తిగా నెగిటివిటీ ఉండదు అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు పూర్తిగా శుభం కూడా ఉండదు మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది సున్నా ఒకటి రెండు అంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి కాస్త లేట్ అయినా అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా సో ఐదు ఆరు బిందు బిందువులు కనుక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం అయితే ఏడు ఎనిమిది బిందు బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు చాలా బాగుంటుంది వాళ్ళకి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చి ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఒడిదొడుకులు ఇబ్బందులు కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి సో అష్టాకర్గ బిందువులు చాలా ఇంపార్టెంటు సో ఈ ఒక అష్టకర్గ బిందులోని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం సింహరాశి వాళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతున్నది వక్రించిన శని ఫలితాలు చెప్పుకునే ముందు అష్టమ స్థానం గురించి చెప్పుకుందాం అష్టమ స్థానం అంటే ఏంటి ఆయుషు స్థానము సడన్గా జరిగే ఈవెంట్స్ అది పాజిటివ్ కావచ్చు నెగిటివ్ కావచ్చు డిపెండ్స్ ఆన్ ప్లానటరీ పొజిషన్ తర్వాత అష్టకర్గ బిందువులు తర్వాత మనలో ఉన్న హిడన్ టాలెంట్స్ని ఫర్ ఎగ్జాంపుల్ అక్కల్ సైన్స్ కావచ్చు రీసెర్చ్ ఓరియంటెడ్ కావచ్చు తర్వాత ఒక శాస్త్రంలో ప్రావీణ్యత రావాలంటే అష్టమ స్థానం చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది డాక్టర్స్కి కూడా అష్టమ స్థానం చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది తెలియదు తెలియని విద్య రహస్య విద్య ఇవన్నీ కూడా బయటికి రావా వచ్చే అవకాశాలు హిడన్ టాలెంట్ భూమికి భూమి కింద ఉండే రంధ్రస్థానం అని అంటాం స్థానం అంటే భూమి లోపల ఏముంటుందో తెలియదు కదా అక్కడ నీళ్ళు ఉన్నాయో లేదా ఏముంటుందో తెలియదు కదా అలాగే అష్టమ స్థానం అంటే తెలియని విషయాలు బయటికి రా వచ్చే ఒక సూచనలు ఆ ఒక అష్టమ స్థానంలో ఉంటున్న గ్రహం నుంచి మనకు తెలుస్తుంది ఈ అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు అది విపరీత రాజయోగం కింద తీసుకుంటాం వేయాధిపతి స్థానంలో ఉన్నప్పుడు అష్టమాధిపతి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు విపరీత రాజయోగం అంటే బాగా కష్టపడి ఒక ఏజ్ వచ్చిన తర్వాత లక్ అనేది ఫేవరబుల్ అవుతుంది సడన్గా వాళ్ళు రాజకీయంలో ఈ రాజకీయంలో ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉన్న ఒక గ్రహ సంచారం వలనే స్థానంలో ఆ గ్రహ సంచారం ఉన్నప్పుడు అక్కడ మంచి మంచి గ్రహాలు మీకు ఫేవరబుల్ రిజల్ట్ ఇచ్చే గ్రహాలు ఉన్నప్పుడు అష్టమ స్థానం యాక్టివేట్ అయినప్పుడు పొలిటికల్ సడన్గా వాళ్ళు పొలిటికల్ విషయంలో ఎంట్రీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు లాంటి గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మంచి సర్జన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది సో ఇలా అష్టమ స్థానంలో శని గోచారంలో వచ్చినప్పుడు ఆయుష కారకుడు మనకు శని మంచి ఆయుషాన్ని ఇచ్చే గ్రహం వచ్చేసి అష్టమ స్థానంలో వచ్చినప్పుడు ఈ సమయంలో సింహరాశి వాళ్ళకి తెలియని భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది ఏదో ఒక భయం లోపల తర్వాత అష్టమ స్థానంలో శని కూర్చొని తృతీయ దృష్టితో దశమా దశమ స్థానాన్ని చూస్తాడు తర్వాత సప్తమ దృష్టితో మీ రాశి నుంచి ద్వితీయ స్థానాన్ని చూస్తాడు తర్వాత దశమ దృష్టితో మీ రాశి నుంచి పంచమ స్థానాన్ని చూస్తాడు సింహరాశి వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సమయంలో గురుబలం ఉంది ఆ గురుబలం వలన బయటపడుతూ ఉన్నారు అష్టమ స్థానంలో శని వచ్చినప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చే సూచనలు తెలియని భయం ఏదో ఒక భయము ఒక భ్రాంతి లాగా కనిపిస్తూ ఉంటుంది ఒకవేళ మీ జన్మజాతకంలో మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు కుజుడో రా లేదా కేతుగ్రహమో లేదా సూర్యుడు కనుక ఉండి ఇప్పుడు శని మీనరాశిలో సంచారం చేసేటప్పుడు ఆరోగ్య రీత్యా ఇబ్బందులు సడన్గా యాక్సిడెంట్ అవ్వడం లాంటిది డిపెండ్స్ ఆన్ శని అష్ అక్కడ అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు కరెక్ట్గా చూసుకోండి ఈ అష్టకర్గ బిందువులు సున్నా ఒకటి రెండు మూడు గనక ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఈ ఒక్కరించిన శని సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎస్పెషలీ హెల్త్ విషయంలో మీ భార్య లేదా భర్త బంధువుల విషయంలో మీ భార్య లేదా భర్త ఆరోగ్య విషయంలో తర్వాత మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ సింహరాశి వాళ్ళకి జులై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ద్వితీయ స్థానంలోకి వచ్చేస్తాడు కన్యా రాశిలోకి మీనరాశిలో శని భగవానుడు కన్యా రాశిలో కుజుడు ఇద్దరు సమసప్తక దృష్టిలో చూసుకుంటారు కాబట్టి కుటుంబంలో అనావశ్యక తగాదాలు కుటుంబంలో ఏదైనా చెడు వార్తలు లాంటివి వినడము ఈ అష్ ఈ ఒక వక్రించిన శని సమయంలో మీకు ఆరోగ్య రీత్యా ఇబ్బందులు టీత్కి సంబంధించినది మౌత్కి సంబంధించినది ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు వేళకు సరైన భోజనం చేయలేకపోవడము డిప్రెషన్కి గురి అవ్వడం లాంటిది ఎక్కువగా ఉంటుంది ఇలా వక్రించిన శని సమయంలో మానసిక ఆందోళన భయము ఇబ్బందులు ఆరోగ్య రీత్యా ఫైనాన్షియల్ విషయంలో ఫ్యామిలీ విషయంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా లాభస్థలంలో గురువుగారు ఉంటున్నారు కాబట్టి అక్కడికక్కడే అప్పటికప్పుడే సర్దుబాటు అవుతూ ఉంటుంది ఇది మీకు చాలా ప్లస్ పాయింట్ అండి సో ఒకరించిన శని అంతగా బాగోలేదు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి కుటుంబ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి భార్య లేదా భర్త ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి వాళ్ళతో అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ చేయకండి ఈ సమయంలో ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయం కన్నా ముందే లేవాలి అండి లేచి కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము సూర్య నమస్కారాలు ఆదిత్ర్యుదయ స్తోత్ర పారాయణం చేసుకోవడము ప్రతిరోజు సాయంత్రం నువ్వుల ఒత్తులతో దీపం పెట్టి రావడము శివాలయంలో మహామృత్యుంజయ మంత్రం చదువుకోవడం లాంటిది మీరు ఎంత చేస్తే అంతా మంచిది ఈ సమయంలో ఈ సమయంలో మాట్లాడడానికి వెళ్ళకండి అస్సలు మాట్లాడకండి కుటుంబ వ్యక్తులతో ఎవరితోనూ కూడా వాగ్వాదానికి అంటే ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం సుఖినో భవంతు ధన్యవాదాలు జై శ్రీరామ్